మన నల్లచెరువు మండలంలో ఎన్టీ రామారావు జయంతి 102వ జయంతి సందర్భంగా మనమందరూ కలిసిన నాయకులందరికీ శుభాకాంక్షలు, నమస్కారం. ఎన్టీ రామారావు 1982 రాజకీయాలకు వచ్చిన తర్వాతనే ప్రతి ఒక్కరికి ఏ రాజకీయం అంటే తెలిసింది, ఏ విషయం ఎక్కడ చేసుకోవాలనేది ప్రజలకంతా నీట్గా అర్థమైంది. అంతకుముందు కాంగ్రెస్ పాలనలో అరాచక పాలనకు ఎవరికి ఏ అధికారం లేకోకుండా, ఏ రాజకీయ విషయం తెలియకుండా ఏలేవాళ్ళు. ఊరికి ఒక ఇల్లు చూసుకొని పోతే కూడా అందరూ ఆ ఎంట పోవాల్సిందే రాజకీయాలు ఉండేటివి. ప్రస్తుతం ఈ ఎన్టీ రామారావు రాజకీయాలకు రాణించి బీసీలకైతేనేమి, ఎస్సీలకైతేనేమి, ఎస్సీలకైతేనేమి, మైనార్టీలకైతేనేమి అందరినీ ముందుకు తీసుకొచ్చి రాజకీయాలంతా నేర్పిన యువత మన తెలుగుదేశం పార్టీకే ఉంది, ఎన్టీ రామారావు గారికే ఉంది.
అందరూ ఒకసారి రండి బా. ఓ ఆపనా, ఓ అందరూ ఒకసారి రండి.
ఇప్పుడు కూడా ఇప్పుడు మన కదిరి నియోజకవర్గానికి ఎందరో వస్తా ఉన్నారు. ఒక్కొక్క ఎలక్షన్ డబ్బులు పెట్టుకొని ఖర్చు పెడితే గెలుచుకోవచ్చు నాయకులు వస్తారు. మన కదిరి నియోజకవర్గానికి మన కందికుంట గారు నిరంతరము ప్రతి ఒక్కరికి ఏ కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా నిరంతరము డబ్బులు ఖర్చు పెట్టి చూసే నాయకులు మనకున్నాడంటే ఎంతో గొప్పతనం. కాబట్టి ఇప్పుడు ఈ సమావేశం కూడా కలిసినందుకు అందరికీ ధన్యవాదాలు. రేపు కూడా ముందు కడపలో జరిగే మన మహానాడు సభ జయప్రదం కావాలని అందరూ కోరుకుంటూ.
తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ జన్మదిన కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దాదాపు 43 సంవత్సరాల క్రితం స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు భారతదేశ రాజకీయాల్లోనే నూతన ఒరవడిని, చైతన్యాన్ని సృష్టించి తెలుగుదేశం పార్టీని స్థాపించి 43 సంవత్సరాలైన సందర్భంగా ప్రతి సంవత్సరము జరుపుకునే మహానాడు కార్యక్రమాన్ని ఈ సంవత్సరం కూడా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరి మధ్యలో జరుపుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు దాదాపు 43 సంవత్సరాల క్రితం ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి పథకాలు ఆ రోజుల్లో సంపన్న వర్గాలకు, కొన్ని కులాలకు, కొన్ని మతాలకు మాత్రమే పరిమితమైన ఉన్న రాజకీయాలను బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీలకు అందరికీ తీసుకొచ్చిన గొప్ప మహానాయకుడు. రాబోయే రోజుల్లో కూడా మన తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అదేవిధంగా మనందరికీ తోడుగా ఉండి ముందుకు తీసుకెళ్తారని చెప్పి తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నందమూరి రామారావు గారి 102వ జన్మదిన శుభ సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగలాగా జరుపుకుంటున్నారు. అదే విదేశాల్లో కూడా జరుపుకుంటున్నారు. మహానాడులో కూడా ఇప్పుడు పెద్ద పండుగలాగా ఈరోజు ఎన్టీఆర్ జన్మ దిన శుభాకాంక్షలు ప్రతి ఒక్క కార్యకర్త అన్నదమ్ములు అందరూ కలిసి కలిసి జరుపుకొని ఓ పండుగ చేసుకుంటున్న శుభ సందర్భంలో అదే విధంగా మన నల్లచెరువు మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ రోజు ఇక్కడ ఈ సమావేశమై ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కరిస్తూ, ఆనాడు ఏ కుల బలమో, ఏ కండ బలమో, ఏ ధన బలమో ఉన్న రాజకీయాల్లో రాణించేవారు. కానీ ఆనాడు 1982వ సంవత్సరం మన నందమూరి తారక రామారావు పార్టీని స్థాపించి అందరినీ ఢిల్లీలో ఇందిరాగాంధీ గడగడలాడించి బీసీలను ముందుకు తెచ్చుకొని, బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలని ఒక పార్టీని స్థాపించి ఈ రోజు 43 సంవత్సరాలైంది. తెలుగుదేశం పార్టీ ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా ఎన్ని ఈ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఒక కార్యకర్త కూడా పక్కకు పోకుండా మాది తెలుగుదేశం, మీరు చంద్రయ్య అనే వ్యక్తిని పట్టుకొని చంపుతా ఉండే, రే నువ్వు జై వైఎస్ఆర్ అంటే నిన్ను వదిలేస్తామంటే కూడా ఆయన చంద్రయ్య ఆయన ఏమనంటే, నేను అన్నాలకు నట్ట నడిబజార్లో ఈ కీచకులంతా గొంతు కోసి చంపిన ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఆ విధంగా చేస్తూ ఉన్నా కూడా మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఏకతాటిపై నిలిచి తెలుగుదేశం పార్టీనే మా కుటుంబం, తెలుగుదేశంలోనే ఉంటాం, సచ్చినా తెలుగుదేశమే, బతికినా తెలుగుదేశం అని ప్రతి ఒక్క కార్యకర్త ఉన్నారు. మన కార్యకర్తలు ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి శత జయంతి సందర్భంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే ఒరవడిని కొనసాగిస్తూ 43 ఏళ్ల క్రిందట 43 సంవత్సరాల కిందట స్థాపించిన తెలుగుదేశం పార్టీని ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ప్రతి ఒక్క కార్యకర్త అండగా ఉంటూ ఇదే ఒరవడితో మన తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ రేపటి రోజు మహానాడు కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాము.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.